నమస్కారం అండి, నేను మీ సునీత, సునీ టీవీకి స్వాగతం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, అనగా తెలిసి కూడా తప్పక ఖర్చు పెడుతూ ఉంటుంటాము. కొంతమంది తప్పనిసరిగా ఒక్కో రోజు మనకి ఇవ్వవలసి వస్తుంటుంది. అసలు ఈ సాంప్రదాయం ఏంటి, నేను దేని గురించి చెప్తున్నాను అనుకుంటున్నారా? శుక్రవారం మంగళవారం డబ్బు ఎవరికీ ఇవ్వకూడదు, ఆ రోజు ఇస్తే తిరిగి రాదు అని ఎందుకు అంటారు? డబ్బు నిలవదు అని కూడా అంటారు కదా. మనకి శుక్రవారం శనివారం ఎవరికి డబ్బులు ఇచ్చినా మన చేతి మీద తిరిగి రావంటారండి. ముఖ్యంగా లక్ష్మీదేవి నిలవదు అని అంటారు ఆ టైంలో కనుక ఇస్తే. అసలు శాస్త్రపరం ఏంటి, ఇది ఎందుకు ఈ ఆచారం అనేది పురాతన కాలం నుంచి పెద్దలు చెప్పారు అనేది తెలుసుకుందామండి. తెలియని వారి కోసమే, తెలిసిన వారైతే స్కిప్ చేసేయచ్చు. ప్లీజ్ నా వీడియోస్ ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. శుక్రవారం మంగళవారం రోజు ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. ఆ రోజుల్లో ఎవరికైనా డబ్బులు ఇస్తే తిరిగి రావని, లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుందని అంటుంటారు కదా మన పెద్దలు. అయితే అలా చేస్తే డబ్బు సమస్యలు నిజంగానే వస్తాయా? మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, ఏ రోజులో డబ్బు ఇస్తే మంచిది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. మనకి డబ్బు ప్రపంచం మొత్తాన్ని నడిపిస్తుందండి. అవి లేకపోతే ఏ పని చెయ్యలేము. డబ్బుని లక్ష్మీదేవితో సమానం అంటారు కాబట్టి అందుకే చేతిలో నుంచి డబ్బులు కింద పడితే కళ్ళకద్దుకొని తీసుకుంటుంటాము వాటిని. అంటే కింద పడినందుకు లక్ష్మీదేవిని క్షమించమని అడుగుతున్నట్టుగా మనము భావిస్తామన్నమాట. కళ్ళకద్దుకోవడానికి కారణం అదండి. అలా చెయ్యకపోతే లక్ష్మీదేవి కోపగించుకొని మనల్ని వదిలి వెళ్ళిపోతుందనే మన నమ్మకం అన్నమాట. అది మన ఒక నమ్మకం అనే చెప్పుకోవచ్చు. అది ఎందుకు ఏంటి అంటే మనం చెప్పలేమన్నమాట. అదొక సంప్రదాయం, మనకి లక్ష్మీదేవికి ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పుకోవచ్చును.
మనం మంగళవారం శుక్రవారం లక్ష్మీదేవి ప్రతిరూపమని మన మహిళా మనులం నమ్ముతాము. అందువల్ల ఆ రోజున ఎవరికీ డబ్బు ఇవ్వడం కానీ, అలా ఇస్తే ఆడపిల్లను శుక్రవారం పంపినట్టే అని మనం అనుకుంటుంటాం. పుట్టింటికి వచ్చిన ఆడపిల్లను కూడా మంగళ శుక్రవారాలు అత్తవారింటికి పోరండి, మన ఆడపిల్లని లక్ష్మీదేవితో సమానంగా చూసుకుంటాం కాబట్టి మన హిందూ సాంప్రదాయంలో కాబట్టే లక్ష్మీదేవికి కూడా అంత విలువిస్తామండి డబ్బుకు కూడా. ఇలా మనము మంగళవారం డబ్బు ఇవ్వకూడదా అంటే మంగళవారానికి కుజగ్రహం అధిపతి అండి. మంగళవారం అంటే శుభం అని అర్థం. మనుషుల మీద కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహానికి, ప్రమాదాలకి, నష్టాలకు కారకుడుగా నమ్ముతాం కాబట్టి అందుకే మంగళవారం నాడు ఎటువంటి శుభకార్యాలు తలపెట్టరు. అలాగే ఆ రోజు ఇల్లు శుభ్రం చేయడం, గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించుకోవడం వంటి పనులు కూడా చెయ్యము. మంగళవారం రోజున డబ్బులు ఎవరికన్నా అప్పుగా ఇస్తే అవి తిరిగి రావని గట్టి నమ్మకం అండి. ఆ రోజు అప్పు తీసుకుంటే మనము బాధలు పడతాము, ఇచ్చిన వారం బాధపడుతుంటామన్నమాట. ఆ డబ్బులు ఇచ్చినందుకు అనేక బాధలకు కారణమవుతాయని అంటారండి మంగళవారం రోజు డబ్బు ఎవరికైనా అప్పు ఇస్తే. ఇక శుక్రవారం ఎందుకు ఇవ్వకూడదు అంటే శుక్రవారం కూడా ఎవరూ డబ్బులు ఇవ్వవండి. లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు శుక్రవారం. సాధారణంగా లక్ష్మీదేవి ఒక చోట స్థిరంగా ఉండదని నమ్మకం. లక్ష్మీదేవి భృగు మహర్షి కుమార్తె, అందుకే శుక్రవారాన్ని భృగువారం అని కూడా మన పూర్వీకులు పిలిచేవారండి. శుక్రవారం రోజు డబ్బులు ఇస్తే లక్ష్మీదేవిని మన ఇంట్లో నుండి పంపించినట్టే అని భావిస్తుంటాము. అలా చేస్తే మనల్ని కష్టాలు వెంటాడుతాయని, ఎంత సంపాదించినా చేతిలో డబ్బు నిలవడం ఉండదని అనుకుంటాము. ఆడపిల్ల శుక్రవారం నాడు పుడితే అదృష్టంగా భావిస్తుంటాము. ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు ఉండదని, ఆ లక్ష్మీదేవే మన ఇంట పుట్టినదని నమ్మకం ఉంటుందండి ఆ రోజు పుట్టినటువంటి అమ్మాయికి. అందుకనే మన ఆడపిల్లని లక్ష్మీదేవితో సమానంగా చూసుకుంటుంటాము.
ఇక శుక్రవారం పూట ఆడపిల్లని అత్తింటికి పంపించిన లక్ష్మీదేవి కూడా మన పిల్లతోటి పాటే అత్తగారింటికి వెళ్ళిపోతుందని నమ్మకం. ఇల్లు శుభ్రం చేసేందుకు ఉపయోగించే పాత వస్త్రాలు కూడా ఆ రోజు ఉతకరండి. శుక్రవారం రోజు లక్ష్మీదేవి వెళ్ళిపోతుందని. ఇక అసలు విషయానికి వస్తే కొంతమంది అనవసర ఖర్చులు ఆపడానికి ఈ 2 రోజులైనా డబ్బు ఖర్చు పెట్టకుండా ఉంటారని ఇలా చేస్తానని అంటారండి. అత్యవసర సమయాల్లో, ఆపద సమయాల్లో ఇటువంటివి నమ్మితే అది అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి నిజంగా అవసరమైన వారికి లేదనకుండా ఇవ్వచ్చండి. ఆ లక్ష్మీదేవి కూడా అలాగే మనకి కరుణ చూపుతుంది. కాకపోతే అనవసరపక ఖర్చులకి తగ్గించుకోవడానికి ఈ 2 రోజులు ముఖ్యంగా మనం డబ్బు ఖర్చు పెట్టకూడదండి. అవసరమైన వాటికి మాత్రం గట్టిగా పెట్టచ్చు. ఎవరన్నా ఆపదలో ఉన్నా ఆదుకోవచ్చు. ఇలా శాస్త్రాల ప్రకారం అయితే సూర్యాస్తమయం తర్వాత మాత్రం డబ్బులు ఎవరికీ అప్పుగా ఇవ్వకూడదండి. అలా చేస్తే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. అందుకనే మంగళవారం, శుక్రవారం రోజు సూర్యాస్తమయం తర్వాత లాకర్లో నుంచైనా సరే మన డబ్బుల అంటే పోపుల పెట్టెలో నుండైనా సరే డబ్బుని బయటికి తీయకూడదనేటువంటి నమ్మకం ఉందండి. అత్యవసర సమయాల్లో ఆపద వస్తే తప్పనిసరిగా ఇవ్వాలండి. ఇలా శాస్త్రాల్ని అంటే కొన్నిటికి నమ్మకుండా ఉంటే దెబ్బతింటాం కాబట్టి అత్యవసర సమయాల్లో తీసి ఇవ్వవచ్చును. లేదంటే అనవసరపు ఖర్చులు తగ్గించుకుంటారని చెప్పనేసి ఆ 2 రోజులైనా నిలకడగా ఉంటారు అని లక్ష్మీదేవి మనకి శుభం చేకూరుస్తుందని నమ్మి ఈ సాంప్రదాయాలు మనకి పురాతన కాలం నుంచి వస్తున్నాయండి. కావున చాలా చక్కగా మంచిగా ఆచరించి మంచి ఫలితాలని పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్. లలితార్పణ మస్తు.